Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ మేడ్చల్ కాడ అయితే ఉన్నాం. ఈ మన చిట్టినాడు సిమెంట్ కంపెనీకి అయితే మన ఖాళీ బస్సులు అయితే లోడింగ్కి వెళ్తుంది. మన బండి అయితే లోడింగ్ అయితే చేస్తారు. ఇక్కడ ఉంది కదా బస్తాలు అయితే అంటే మనకు నాలుగు వందల బస్తాలు అంట. మనకు చాలా హైట్ వస్తుంది, క్యాబిన్ కన్నా చాలా హైట్ వస్తుంది. రెండు మూడు బస్తాలు అయితే పైకి వస్తుంది. ఇక్కడైతే మనకు ఇక్కడ ప్లాస్టిక్ ఉంది కదా, ప్లాస్టిక్ మన చీప్ లిక్కర్ బాటిల్స్ అయినా వాటర్ బాటిల్స్ అయినా ఇలా తయారైతాయి అంట. ఈ కంపెనీలకు కంపెనీలకు సప్లై చేస్తారంట. నైట్ అయితే లోడ్ పోయిందంట మనకైతే. ఇంకా బాటిల్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ మన లోడింగ్ వచ్చి అయితే ఇక్కడ ఉంది, చూపిస్తాం సార్ చూడండి. లోడింగ్ అయితే చేస్తారు. నైట్ అయితే వర్షం పడ్డది, మొత్తం మన గాడి మొత్తం తడిసింది. సిమెంట్ మొత్తం లేదు. మనకు లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇలా సగం వేసినాక మళ్ళీ పైన అయితే పెట్టుకుంది బండి మూవ్ చేస్తుందంట. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే నేను ఒకసారి బాటిల్స్ తయారవుతుంది పైన చూపిస్తాను. మనం వచ్చేసి అయితే ఇక్కడ మేడ్చల్ కాడ అవుతున్నాం. మార్నింగ్ మార్నింగ్ అయితే గోడం కాంచి అయితే ఇక్కడికైతే లీస్ వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అట్లా అయింది. ఇప్పుడు మన బండి అయితే పదింటి వరకు పదకొండున్నరకు అట్లా మన బండి అయితే లోడింగ్ చేసి అయితే పంపిస్తారు. మనం నిమ్మలంగా పోయి అయితే అక్కడ చిట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే పెట్టుకోవాలి బండి అయితే. ఇప్పుడు లోడ్ వచ్చేసి అయితే ఏంటంటే ఇప్పుడు మనకు చిట్టినాడు సిమెంట్ కంపెనీ ఉంది కదా, అక్కడైతే మన బండి అయితే అన్లోడ్ అవుతుందంట. అది నాలుగు వందల బస్తాలే ఉన్నాయంట. అక్కడ పోదాం. ఇప్పుడైతే ఇటు వండుకున్నాం అయితే. ఇది ఫ్రెండ్స్ నేను ఇక్కడ కంపెనీ పొజిషన్ ఎలా ఉందో అదంతా చూపిస్తా. మనకు ఇక్కడైతే నేను వీడియో అయితే ఇంతకుముందు తీయలే. ఇక్కడైతే మనకు చీప్ లిక్కర్ బాటిల్స్ ఉంటాయి, ఇంకా మంది సీసాలు అవి తయారైతే ఇలా వాటర్ బాటిల్ కూడా తయారవుతాయి ఇలా అయితే. అలాంటి పొజిషన్ నేను చూపిస్తా ఒకసారి. మనకు ఆల్రెడీ ఒక కంపెనీలకు అయితే రానియరు. యాక్చువల్ చెప్పాలంటే కంపెనీలకు రానియరు, ఎలా కొడతారు, పోయి బయట కూర్చో బాగుంటారు. ఇక మనం ఇప్పుడైతే వెనకైతే లోడింగ్ అయితే అవుతుంది. ఇక మనం అయితే వంట అయితే చేసుకున్నాం. కర్రీ వచ్చేసి అయితే వంకాయ కర్రీ. ఇప్పుడైతే అన్నం తింటున్నా. అన్నం ఇది, ఇది కర్రీ, వాటర్ బాటిల్. మీ ఫ్రెండ్స్ మా పొజిషన్ అయితే నైట్ అయితే థమ్స్అప్ తెచ్చుకున్నాం, అది అట్లనే ఉంది, అది తాగ అదే అది అట్లనే పెట్టినా. నేను లోడింగ్ పొజిషన్ అయితే వెనకైతే చూపిస్తా చూడండి. అది కూడా మంచిగా వేస్తారు ఇక్కడ బస్తాలు అయితే మంచి పరుస్తారు. ఓకేనా? లోడింగ్ పొజిషన్ అయితే మనకి అక్కడైతే రెండు వందల బస్తాలు వేసారు. ఇక్కడ ఇంకా పైనుంచి అయితే ఒక రెండు వందల బస్తాలు అయితే వేస్తారు. మనకు హైట్ కూడా చాలా ఏమంత రాలేదు. ఇక బస్తాలు అయితే వస్తే వేస్తే అయితే ఎంత హైట్ వస్తుందో ఒకసారి తెలుస్తుంది. నాకు నాలుగు వందల బస్తాలు అంటే చాలా హైట్ వస్తుందని కొడుతుంది. పైనుంచి అయితే ఇసిరేస్తారు, ఇలా ఇద్దరు అయితే బస్తాలు అయితే పరుస్తారు. కంపెనీ పైన ఆ పైన అయితే తయారవుతుంది బస్తాలు అయితే. సరే పైకి పోదాం, ఎట్లుందో పొజిషన్ అది మనం రానిస్తారా మళ్ళీ అలా ఎలా కొడతారో చూద్దాం. ఇచ్చే పోతే బాయ్ గాడి బయట అన్నాడు వాడు, ఇంకా బయట అంటే సరేలే బాయ్ అని చిన్నగా అయితే వచ్చేసిన. ఇవైతే ఈ మెట్లు, ఈ మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్ళిపోవాలి. అది ఎక్కడ ఉంది అది మెయిన్ గేటు. అట్లనే రివర్స్ అయితే వచ్చేసి ఇక్కడ అయితే పెట్టుకున్నాం బండి అయితే. మనకు ప్రతిసారి అయితే ఈయన అయితే లోడింగ్ అయితే ఇలా మనం ఎత్తుకోవాల్సింది నాలుగు సార్లు ఐదు సార్లు ఎత్తుకున్నాం లోడింగ్ అయితే ఇక్కడికైతే. ఈ నుంచి అయితే ఇప్పుడే తిని అయితే బండి అయితే దిగినాం.
నేనైతే ఇన్స్టాగ్రామ్లో అయితే చిన్న చిన్న అయితే అప్డేట్ అయితే ఇస్తున్నా, ప్రతి రోజు ఇస్తున్నా. సాయంత్రం పూట అయితే అది సాయంత్రం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. అది చూసి మన వీడియో అయితే లైక్ అయితే కొట్టండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలా అయితే చాలా మంది కూడా చూస్తారు, లైక్లు కూడా కొడుతారు. మీరు కూడా వెళ్ళి ఫాలో అయితే చేసేయండి మన ఛానల్ అయితే. వాళ్ళు బాగా అవుతుంది లోడింగ్ అయితే, చాలా ఫాస్ట్గా అవుతుంది. మంచి పట్ట కూడా అలా కడతారు. నేను ఒకసారి పైకి వెళ్తున్నా, వాళ్ళు ఏమంటారు చూద్దాం. ఇప్పుడైతే ఇంత దూరం అయితే ఎక్కేసినాం మెట్లు అయితే. మన బండి ఆడ ఉంది కదా, ఇంకెక్కాలి. మన లోడింగ్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే పట్ట అయితే కడుతారు. మన పట్ట అయితే వచ్చేసి అయితే చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని మొత్తం కిందికి మొత్తం ఇప్పినాక మనం పెద్దగా ఉంది కానీ మొత్తం ఇట్లా పైనకి ఇట్లా గుంజుకొని మడత వేసుకోవాలి. పైన పైన వేసి తాడేస్తే ఉంటుంది అదే. కానీ కొంతమందికి అయితే వేస్తుంది, కొంతమందికి ఏ రాదు. అలాంటి పొజిషన్. వీళ్ళకు రింగులు ఇచ్చినా మనకు రింగులు వేసి గుంజితే గట్టిగా ఉంటుంది. వాళ్ళకు రింగులు ఏ రాదంటారు, మూడు వేస్తూ ఉంటారు. సరే తీ అన్న, ఆ ముళ్ళు అయితే ఏమవుతుంది అంటే చాలా ఇప్పితే వస్తుంది ఒక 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 దిక్కంగా. అందుకే ఈ రింగులు అయితే తీసుకొచ్చినాం. ఆ రింగులు వీళ్ళకి కొంత ఇంతవరకు అయితే తెచ్చినా కానీ అయితే ఇంతవరకు అయితే వేయలే. వేస్టర్లు అయితే వాళ్ళు లేరు పాపం. ఇటు ఫ్రెండ్స్, ఇటు సైడ్ అయితే బరాబర్ వచ్చింది మనకైతే. ఇద్దరు వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇద్దరైతే ఇద్దరైతే పైన అయితే హిందీ వాళ్ళు. చూడండి ఇటు బరాబర్ వచ్చింది. ఇప్పుడు అటు సైడ్ కిందకి వచ్చింది అయితే పైకి గుంజుకోవాలి. దాలో
లేదు లేదు యార్ ఇట్లా గట.
ఉన్నదా నా దీనికి దీనికి ఇట్లా ఈ కొడుకులు చూడండి, ఆడ నలుగు నలుగురు ఇద్దరు తాడు గుంజుతానికి. వీళ్ళు ఒకళ్ళు రమ్మంటే ఇక్కడ లోడింగ్ అయితే చేస్తారు బాటిల్స్ డీసీఎంలో అయితే. ఇప్పుడైతే ఈయనైతే వస్తుండు, తాడు గుంజుతారు కదా. ఇప్పుడు చూసినా ఇప్పుడైతే మేడ్చల్ ఇక్కడ దిగుతారు. నేను నైట్ అయితే వచ్చేసిండు. దానికి డ్యూటీ టైం కూడా అయింది, ట్వెల్వ్కి అట్లా వెళ్ళిపో డ్యూటీ కాడ అందాలంట. మేడ్చల్ కాడ దిగి బస్ అయితే ఎక్కిపోతారంట. నైట్ అయితే నేనే అక్కడనే డ్యూటీ మియాపూర్లోనే వస్తా అంటే రమ్మన్నా, నేను కూడా ఉన్నాం కదా అని. ఇది ఫ్రెండ్స్ పట్టా కట్టినాక మనం వెళ్ళేటప్పుడు పేపర్లు ఇస్తారు. పేపర్ మంచి ఆ గేట్ కాడ ఎట్లా ఉంది పొజిషన్ అంతా చూపిస్తా. ఆ గేట్ కాడ అయితే అక్కడ డీసీఎం వస్తుంది కదా, గేట్ కాడ అయితే గెలలు అయితే లేస్తాయి. చూద్దాం, ముందు పోయి రివర్స్ తీసుకొని అయితే బండి కట్ చేసుకోవాలి. చూద్దాం. ఫోన్ మాట్లాడుతున్నా అలా బావతోనే, అలా ఓనర్తోనే.
సరే.
పట్ట కింది జారుతుందని రాయి పెడుతూ రాయి ఇస్తారు. చూసిరా అందరు పైకి ఎక్కిరు. ఆగు ఆగు ఆగు, అయింది అయింది అయింది, కింద వేసినాం. ఒక్క చేతిని పట్టుకుంటే ఏమవుతుంది బాయ్ అది. చూసిరా, అగో అయింది అయింది అయింది.
అక్కడైతే పెట్టేశారు. పట్టా కిందికి వస్తుంది కదా, మళ్ళీ కిందికి వచ్చింది గాలికి పైకి అయితే వేస్తారు. పిల్లలు కదా వైట్ షర్టు, ఆయనకైతే రింగ్ అయితే వేస్తుందంట, పైకి ఎత్తి ఎక్కించిన. చూసారు కదా, ఆయన మాస్క్ పెట్టి మాస్క్ పెట్టి తాడైతే వేస్తుండు. ఇక్కడైతే సెక్యూరిటీ అయితే వచ్చిండు. వచ్చి మన మొబైల్ నెంబరు పేరు అడుక్కొని ఆ పేపర్ మీద అయితే ఎంట్రీ చేస్తారు. ఈయన కూడా దిగుతుండే. ఎట్లా గుంజుతారు చూడండి, ఎంతమంది పెట్టి గుంజుతారు. ఆ రింగ్ అయితే ఉంది ఆడ, రింగ్ అయితే వేసి గుంజుతారు. మొత్తానికి అయితే మనం బయటకు వెళ్ళిపోయాం మంచిది. బయటకు వచ్చేసి మిర్చికి వచ్చి ఇక్కడ అయితే అవుట్ అయితే ఎక్కేస్తున్నా. ఇప్పుడు టోల్ కాడ మన బండి పడతా, బండి మనం లేసేస్తుంది. సతిగా తెలిపోయింది, మనం అయితే పోతున్నాం. శ్రీ సిమెంట్ తాండూరు దాకా వెళ్ళిపోవాలి. తాండూరు దాకా రోడ్డు బాగుండదు, పిచ్చిలు పోతే. ఇక్కడ సైడ్లో కార్లు ఇట్లా ఆపుకోవద్దు, ఎందుకంటే బండ్లు ఒకసారి సరుకుని వస్తాయి కదా, ఇట్లా గుద్దేసుకొని వెళ్ళిపోతాయి. అలాంటి పొజిషన్ ఉంటుంది. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, జాగ్రత్త ఉండాలి. ఆటో మీద కూడా ఆటో మీద కూడా ఎక్కువ స్పీడ్ పోవద్దు, స్టీరింగ్ కంట్రోల్ కాదు. మనం ఏ రేంజ్ మనం వెళ్ళిపోతే సరిపోతుంది. ఏ మూడు సెకండ్ వెళ్ళిపోతే కదా. ఇదంతా ఇప్పుడు సైడ్ లాగా కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ అయినా రైస్ అన్నం తింటారు. ఇట్లా చెట్లకి చాలా మంది ఆపుతారు. ఏ ఆపోదు, ఎందుకంటే పోలీసులు ఉన్నారు, పోలీసులు వస్తారు, ఫోటోలు పోతారు, సీసీ కెమెరాలు ఉంటుంది. మనం ఎక్కే కాడ దిగే కాడనే పెట్టుకోవాలి, బండి ఆపుకోవాలి. ఇక సైడ్ కాకపోతే వేరే కాడ మన బండికి ప్రాబ్లం ఉంటే పెట్టుకోవాలి, లేదంటే పెట్టుకోవాలి. ఏమంటారా మొన్న మేము కూడా ఒకసారి ఇక్కడ పెడితే చాలా కొట్టిండు పోలీసు, ఎంత వెయ్యి రూపాయలు వేసిండు, పదిహేను వేసిండు. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ బండి ఇక్కడ సైడ్ కాపుతారు. ఓ అన్నీ ఆ సైడ్ అక్కడ ముందు కూడా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముందే అయితే వెళ్ళి తినాలి. మళ్ళీ టైం వచ్చి అయితే వన్ వన్ అవుతుంది. వచ్చేసి అయితే పటాన్చెరు ఆటో దిగి శంకరపల్లి శంకరపల్లి వల్ల మన కూడా పరిగి దాటి కొడంగల్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇప్పుడే గచ్చంపురం అయితే దాటినాం. ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒకటి చెరువు కట్ట ఉంటుంది గచ్చంపురం దాటంగానే. నాకు మొన్న ఒక స్టోరీ అయింది ఇక్కడ. కారు ఇక్కడ ఆపుకుండు, ఇక్కడ ఆపుకొని నన్ను ఆ బాబా అంటూ నేనేమో దబాంచి కొట్టుకుని పోయినా. చెరువు అయితే ఇదే, ఇది చెరువు కన్నే ఇక్కడైతే చేపలు పడతారు గాలిలేసి. అమ్మ నాకైతే ఫుల్ భయమైంది ఫ్రెండ్స్, ఎందుకంటే లారీ ఫీల్ ఇంతగానం ఉంటుందా అమ్మ, ఒక్కడుంటే కష్టం తెలుసా లారీలో, ఎంతకైనా ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉంటేనే జర బెటరు, లేదంటే భయపట్టించి ఇక భయపడొద్దు. ఇక మనం ఇక ధైర్యం చేసుకోవాలి, ధైర్యం చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఇక ముందు పోయి చెక్ పోస్ట్ ఉంటుంది, చెక్ పోస్ట్ కాడ అయితే ఆపుకున్నాం హైదరాబాద్ రూట్లో. ఆడ చెక్ పోస్ట్ ఉంటుంది, ఆడ పోలీసులు ఉంటారు, ఆడ ఆపుకున్నాం. ఇక వస్తాడు రావడం చూసినాం కానీ ఒక అర్ధ గంట దాకా ఆ రాలే. ఇక నన్ను క్రాస్ చేసుకుని స్పీడ్గా వెళ్ళిపోతున్నా. ఇక సర్లే పోతున్నాను ఇక చూసినా, ఇక మళ్ళీ బండి స్టార్ట్ చేసి మళ్ళీ వెళ్ళిపోయాను. ఇక మళ్ళీ నాకు ఎదురు కాలేడాడు. ఇది ఫ్రెండ్స్ లారీల పొజిషన్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా జరుగుతుంది. నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అయ్యే రీల్స్ వస్తున్నాయి. నేను చూసిన చాలా చూసిన. అది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే.
ఇంకైతే కంపెనీ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. నేను వచ్చేసరికి అయితే వీడికి నైట్ ఎయిట్ అయింది, ఎయిట్ నైన్ అవుతుంది. నైట్ అయితే వచ్చేసిన అయ్యా. నైట్ వచ్చి పొద్దున నేను పదింటికి అట్లా బండి అయితే ఎంట్రీ చేసుకుని లోపలికి అయితే తీసుకొచ్చి అయితే బండి లోపల అయితే పెట్టేసారు. పట్ట కూడా ఇలా మడతేసిన, పట్టేసి చేసి అయితే ఇంతవరకు అయితే మనం బండి అన్లోడ్ అయితే చేసుకోలేరు. ఇక పట్ట అయితే మడతేసుకున్నది, పట్ట ఎట్లా మడతేసింది చూడండి. ఇక్కడ గాలి వస్తుంది, మొత్తం గాలి వస్తుంటే అది గాలి కొట్టుకోపోతుంది, ఒకరికైతే కాని పని. అందుకే ఇక్కడ పట్ట మనం తాండూరు పోయినాకైతే మళ్ళీ మంచిగా అయితే మడతేసుకుందాం. మరి మళ్ళీ అతరు అయితే పైన అయితే వేసుకుంటా బాడీలో అయితే అటు పోయినాక మనం మడత వేసుకొని సిమెంట్ లోడ్ ఎత్తుకొని అయితే వెళ్తాం. మళ్ళీ ఈ కంపెనీ చూసిరు కదా, ఇంతకుముందు లాస్ట్ వీడియో కూడా చూపించిన. ఇది వర్షం వచ్చింది కదా, ఆ వర్షం వచ్చింది అదంతా ఇదే ఇదే కంపెనీ అది. జస్ట్ చూద్దాం ఎట్లయితుందో. ఇప్పుడే పోయి స్టోర్ రూమ్ అయితే అడిగి వచ్చిన. ఇప్పుడు టైం వచ్చి అయితే ఫైవ్ అవుతుంది. వాళ్ళు అయితే డ్యూటీలు దిగుతారు, డ్యూటీలు దిగే టైం ఇది అయితే. అడిగి వస్తే చేపిస్తా అంటుండ్రు, అది ఫోన్ మాట్లాడుతున్నారు దానివల్లనే. ఇవాళ అయితే రోజు అయితే అన్నం అయితే వండుకోలేదు, మా పొద్దున తినలే, మధ్యాహ్నం వండుకోలే నేను, పొద్దున అన్నమే. ఈ గ్యాస్ అయితే తీసుకురానిరు, వీళ్ళైతే గ్యాస్ అయితే తీసుకురానిరు. ఇక మళ్ళీ కాకపోతే రే ఇవాళ కూడా బయటనే అయితే నైట్ కూడా. అది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే.
ఇక్కడ చిట్టినార్ సిమెంట్ లోడింగ్ ఎట్లా అవుతుందో చూపిస్తా కొంచెం చూడండి. ఇది ట్రాన్స్పోర్ట్ బండి వచ్చేసి అయితే తాండూరు ట్రాన్స్పోర్ట్ బండి అయితే అమ్మేసారు అనుకుంటా. ఇది జగన్నాథ్ బండి ఫైవ్ త్రీ వన్ ఫైవ్. ఇది చూడండి బస్తాలు అయితే మనకు తాండూరులో ఎట్లా లోడింగ్ అవుతుందో అట్లనే అవుతుంది పొజిషన్ అయితే. పెండా సిమెంట్ ఎట్లా అవుతుందో వెనక ముందు జరుపుకుంటా అయితే బండి అయితే. ఇది ఫ్రెండ్స్.
నిన్నైతే వచ్చినాం లోపలికి, ఇంతవరకు ఇలా చేసుకుంటారు. మనకు సెవెంటీన్కి లోడ్ అయింది, ఎయిటీన్కి వచ్చినాం లోపలికి, ఇలా నైన్టీన్ ఇలా చేస్తే లోడింగ్ మార్నింగ్ మార్నింగే. టైం వచ్చేసి అయితే నైన్ అవుతుంది. మంచిగానే పొద్దు పొద్దునే చేస్తారు. మనకు వెయ్యి ఆ డోరు మనకు మొన్న ఏదో తాకి బెండ్ అయింది, డోర్ పడతలేదు. ఆ డోరు తాండూరులో వెల్డింగ్ పెట్టేయాలి, గది పొజిషను. ఇది తొందరగా దింపుతారు, మనకు ఒక గంటలోపు మనకు బండి అన్లోడ్ అయ్యి మనం వెళ్ళిపోతాం. మనం ఇంకా తినలే, ఇది బయటికి పోయి తిన్నాం. మళ్ళీ పోయి మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ బండి వెనక ముందు జరపాలి. ఇది ఈ ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. అన్న వాళ్ళు అయితే ఏం అడుగుతారంటే, మనం పోయినసారి వీడియో మన వీడియో అప్లోడ్ చేసిన బ్రో అంటే చేసిన అని చెప్పిన, చూపించిన. అలా మన మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసారు వీళ్ళంతా. నిన్నైతే ఫోర్ థర్టీకి వచ్చిర్రు సార్ వాళ్ళు బండి అన్లోడ్ చేపిస్తానికి. వాళ్ళు నిన్న ఐదింటికి వరకే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారంట, ఇక్కడ ఊరు కదా, అందుకే అది ఫ్రెండ్స్ అక్కడ సార్ వాళ్ళు కదా. ఈ వీడియోలో మనకు కాంటా ఎట్లా ఎత్తుకుంటుందో ఏమో చూపించాలి. ఇలా కార్డు ఉంటుంది కదా, కార్డు ఎట్లా పెట్టాలో ఏందో ఒకసారి చూపిస్తా, ఇక్కడ చూడండి.
ఇట్లుంది కదా కార్డు, ఇది ఇప్పుడు ఎట్లా పెట్టాలో నేను చూపిస్తా. ఎట్లా పెట్టాలో చూపిస్తా. ఇది ఉంది కదా, ఇట్లా మనకు ఆర్ అని ఇక్కడ ఉంటుంది నెంబర్లో. నెంబర్లు వచ్చేసి అయితే డోర్ ఇక్కడ ఉంది కదా, ఇట్లా వేస్తే వాళ్ళు వేసినాం కదా, ఇప్పుడు అదే ఎత్తుకుంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, ఎత్తుకుంది ఆల్రెడీ. ఇక మళ్ళీ కార్డు వేసుకొని ఆడ ఒప్ప చెప్పి రావాలి. కార్డు ఇది పోస్తే వెయ్యి రూపాయలు అంట, కట్టిపోవద్దు పోనీస్తారు ఈ నుంచి. ఈ హ్యాండ్ బ్రేక్ వేసుకున్నాం, తీసుకొని ఆడ వెయ్యి పేపర్లు రాపించుకొని షోరూమ్ పోయి వెళ్ళిపోతే అయిపోద్ది. ఇక్కడ ఏదో స్ట్రైక్ నడుస్తుందంట, మనం బండి పోనిస్తలేరు. ఆ ట్యాంకర్లు అన్నీ అన్న ఆపేసారు ఇక గేట్ కాడ. ఇక్కడైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నా రా షోరూమ్కి అయితే. మనకు ఆడ ఉండేది ఏందని ఇట్లా నడుచుకుని అయితే వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నా. ఇక్కడైతే ఇక్కడ ఈ కంపెనీ చూడండి, చాలా పెద్దగా ఉంది కదా, చాలా పెద్ద కంపెనీ అనుకుంటే ఇది చూడబోతుండే అంతా అదే. ఇది మనకు వచ్చేసి అయితే రెండు కిలోమీటర్లు వస్తుంది. వాకింగ్ బై వాకింగ్ అవుతుంది. వాటిలో అయితే నడుచుకుని అయితే వచ్చేసిన. ఇప్పుడు అక్కడ ముందు కనబడుతుంది కదా, అక్కడ ముందుకైతే వెళ్ళాలి. అక్కడ ఉంటుంది, దమ్ము వస్తుంది ఫ్రెండ్స్ ఇక నడిచి నడిచి. ఇంకోళ్ళు ఉంటే ముచ్చట పెట్టుకుంటే అయితే వెళ్ళిపోవచ్చు. ఒక్కళ్ళే కదా. కంపెనీ ఎంత పెద్దగా ఉంది, మా ఇట్లా ఉండాలి కంపెనీ అంటే. ఏడు కాడికి సామాన్లు ఉన్నాయి. ఆడ పోతే మనకు ఒక రిసీట్ ఇస్తాడు. ఇది కాంటా స్లిప్పులు, ఇక్కడ కాంటా స్లిప్పులు అయితే కొట్టించిండు. ఇక. నడుచుకుంటా బ్రో బ్రో అంటే ఎవడైతే పోతున్నాయా చూద్దాం ఆడి వెనక ఎట్లా ఉంటుందో. అయితే మనకు రిసీట్ అయితే ఇచ్చేసారు. ఇది మనకు గాలి వస్తుంది ఇక్కడ. నాలుగు స్టాంపులు అయితే వేసేసారు. ఇది ఉంది కదా స్టాంపులు అయితే. ఇక్కడ మన బండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇక్కడ నడుచుకుని అయితే పోయించిన ఏమంటే ఇవి మళ్ళీ ఆడ రాపించుకొని ఆ ట్యాంకర్ ఎటు ఎట్లున్నాయో అక్కడైతే మొత్తం మెయిన్ గేట్ కాడైతే గేట్లు అన్నీ వేసి తాళాలు వేసారు, బండ్లు పోనీయకుండా. స్ట్రైక్ అంటారు కదా, చూద్దాం అది ఎప్పటి వరకు అయితే బండిలో ప్రశాంతంగా అయితే కూర్చున్నాం. మన తాండూరు అయితే ఆ వర్క్ అయితే చేయించుకుందాం ఇక తప్పకుండా అయితే. తాండూరు పోయినాక మన డోర్ వర్క్ అయితే ఎలా జరుగుతుందో అవన్నీ చూపిస్తా తప్పకుండా. సో ఇక్కడ మన బండి నేను అలా వీడియోలో అయిపోయినాయి కదా, డోరు వంకరపోయిందని చేపిస్తున్నా. ఇక్కడ వర్షం వస్తుంది, మొత్తం వర్షమే, వర్షం వస్తుంది. వర్షంలో కూడా వర్క్ చేస్తున్నారు. నేను తడుచుకుంటూ వీడియో తీస్తున్నా. అన్న అయితే గ్యాస్తో అయితే కట్ చేసి చేస్తుంటారు. అది బ్రో ఇదంతా షాప్ వచ్చి అయితే ఇక్కడ ఉంటుంది. తాండూరు బై రోడ్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ పెద్ద షాప్ ఇది. చాలా ట్యాంకర్లకు ఇట్లా మొత్తం ఇది సిమెంట్ మొత్తం వేస్ట్ అయిపోయింది. వర్షం వస్తే మొత్తం గడ్డ కడుతుంది ఇది. ఇది మన సైడ్ ఉందనుకో అందరు ఎత్తుకుపోతారు. ఇక్కడ మన సైడ్ సిమెంట్ కరువు, ఇక్కడైతే అసలు ఇట్లా పడేస్తారు మొత్తమే.
ఓహో ఓహో ఇట్లా గ్యాస్ వెల్డింగ్ పెట్టి ఇట్లా పైకి కొడతారు. మనకి ఇది కూడా పోయింది, ఇది కూడా గ్యాస్ వెల్డింగ్ పెట్టి అయితే చేయాలి. లోడింగ్ లేదు అక్కడ అయితే మనకు మాల్ అయిపోయిందంట. అది ఎప్పుడైతే తెలియదు ఇక మనం చూద్దాం. ఇక్కడ చూసిరా మన బాడీ మొత్తం తడిచిపోయింది ఇక. అది కిందికి అవుతుంది కానీ పైకి అట్లేదు. అది మనం పొయ్యి మంట ఎట్లా వెలుగుతుంది అట్లా వెలుగుతూనే ఉంది. ఇంకా ఓలా పని అలాగే నడుస్తుంది. మొత్తానికైతే మళ్ళీ మన బండి తాండూరుకి తీసుకుపోయి మన డోర్ వంకరపోయింది కదా, అది వెల్డింగ్ పెట్టించుకొని అయితే మళ్ళీ కంపెనీ దగ్గరికి వచ్చేసినాం. మనం పార్కింగ్లో అయితే స్థలం పెట్టుకోవడానికి అయితే వాళ్ళ ప్లేస్ లేదు, అందుకే ఇక్కడ గడ్డ మీద అయితే పెట్టేసిన బండి అయితే. ఇది ఏంటంటే ఇక్కడ కంపెనీలో అయితే మనకు పీపీస్ అయితే లోడింగ్ లేదంటారు. మనకు డైరెక్ట్ గోడంకి అయితే ఆర్డర్ ఇస్తారు ఓపీసీ కూడా. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ పార్టీలకి ఏమో చూస్తారంటే ఆర్డర్లు అయితే చూద్దాం. అది ఎప్పుడు రేపు అవుతుందో మనకి ఇలా నైట్ వరకు లోడ్ అవుతుందో చూద్దాం. నైట్ అయితే లోడ్ అయితే మేమైతే హైదరాబాద్ అయితే రీచ్ అవుతాం, లేదంటే రేపు మార్నింగ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నన్ను చూసి అందరూ ముస్లిమ్స్ అనుకుంటారంట, ఎందుకంటే గడ్డం ఇట్లా ఇట్లా పెంచేసరికి అయితే ఒక అందరూ అంటారు. నన్ను చూసి అందరూ అయితే హిందీ మాట్లాడుతారు. ఏంటంటే నేను తెలుగు తెలుగు మాట్లాడాలంటే తెలుగు మాట్లాడతారు. ఇంకా అది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. మన వీడియో అయితే చూసేటట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన మన ఫ్రెండ్స్ కూడా చేయండి, ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ చేయండి. Okay friends, bye friends.